హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే చెట్టుకున్న వినాయకుడిని మీకు చూపిస్తాను చూడండి. చెట్టుకు ఎలా ఉన్నాడో బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా చూడండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇది చెట్టు మొదలు ఫ్రెండ్స్, మొదలు తయారయ్యాడు వినాయకుడు. సేమ్ వినాయకుడు లాగే ఉంటుంది, బాగా గమనించండి. చూడండి చెట్టు పైన చెట్టు పైన నుండి వాటర్ వస్తాయని రేకులు వేసాము. ఇది మొత్తం చెట్టే, దీంట్లో మేమేం తయారు చేసింది లేదు, చెట్టుకే తయారయ్యాడు వినాయకుడు అయితే. ఇక్కడైతే గత పది పన్నెండు సంవత్సరాల నుంచి వినాయకుడు వెలిసి ఉన్నాడు చెట్టులోనే. ఇక్కడే ప్రతి సంవత్సరం వినాయకుడిని కూడా పెడతాము, మట్టి వినాయకుడిని. నిన్న ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరిపాము, కాకపోతే వీడియో తీయలేకపోయాను. చూడండి ఫ్రెండ్స్, డెకరేషన్ ఎలా చేశామో చాలా బాగుంది కదా. ఇక్కడైతే దీన్ని గండ దీపం అంటారు. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ వెలుగుతూనే ఉంటుంది ఈ ఆలయంలో. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్డు పక్కనే వినాయకుడు వెలిసాడు చెట్టుకు. చూడండి, ఇదే ఆలయ ప్రాంగణం. చెట్టును చూపిస్తాను చూడండి. చెట్టు అయితే ఇంత పెద్దగా ఉంది ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ చెట్టు అయితే. చూడండి, చాలా పెద్ద షెడ్ వేసాము. చెట్టు ఎంత పెద్దగా ఉందో అంతకంటే పెద్దది. నిన్న అన్నదా నిన్న అన్నదాన కార్యక్రమానికి డెకరేషన్ చేశాము చూడండి. చాలా పెద్ద పెద్ద జెండాలు పెట్టేసి చుట్టూ ఫారెస్టే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, నీలగిరి చెట్లు అవి ఇవి. చూడండి, ఇటు నుండి బస్సు వస్తుంది, మెయిన్ రోడ్ నుండి బస్సు వస్తుంది, స్కూల్ బస్. చూడండి, ఇది మొత్తం ఫారెస్ట్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే బైక్ దాకి ఈ రామచిలుక అయితే కింద పడిపోయింది. నేనైతే రోడ్డు మీద నుంచి తీసుకొచ్చి వాటర్ పోసి ఇది చేశాను. రామచిలుక అయితే ఇప్పుడు బతికే ఉంది. ఎలా ఉందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మా చెట్టు వినాయకుని దగ్గర అయితే రామచిలుక ఉంది. ఇప్పుడే పాపం దానికి ఒక బైక్ దాకింది. బైక్ దాకడం వల్ల కింద పడిపోతే నేనైతే తీసుకొచ్చి ఇటు తీసుకొని వచ్చి వాటర్ తాగిపించాను. ఇప్పుడే లేచి మెల్లగా కూర్చుంది.
భయపడుతుంది పాపం, చాలా దెబ్బ తాకినట్టుంది. దానికైతే వాటర్ పోసాను. ఇంతకుముందు అయితే మొత్తం లేవకుండా ఉండే, ఇప్పుడైతే కొంచెం లేచి చూస్తుంది చూడండి. పాపం రామచిలుక ఎలా ఉందో, పాపం పట్టుకుందామంటే కూడా దానికి భయపడుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్ చెట్టు వినాయకుడు ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.